కంపెనీ ప్రజెంటేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ కంపెనీ ఏంటి, ఇందులో వర్క్ ఎట్లా ఉంటుందో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కంపెనీ నేను మీకు ఆల్రెడీ చెప్పాను, Skill Rich అనమాట. ఇది మీకు ఆన్లైన్ ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ అనమాట. ఇందులో మీకు ఏంటంటే డిజిటల్ కోర్సెస్ అనేవి ఉంటాయి. మేము ఏంటంటే మీకు స్కిల్స్ అనేవి నేర్పిస్తాము. ఎగ్జాంపుల్గా మీకు ఏంటంటే వెబ్ డెవలప్మెంట్ ఉంటుంది, గ్రాఫిక్ డిజైన్ ఉంటుంది, వీడియో ఎడిటింగ్, డిజిటల్ మార్కెటింగ్, ఇట్లా ఏంటంటే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కిల్స్ అనేవి ఉంటాయి. ఈ స్కిల్స్ ఏంటంటే మీరు ఇంటి నుంచే నేర్చుకుని వర్క్ చేసుకుని డబ్బుల్ని సంపాదించుకోవచ్చు. సో Skill Rich అనేది జెన్యూన్ కంపెనీ కాదనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Skill Rich అనేది మీకు MSME certified company అనమాట. నెక్స్ట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేత అప్రూవ్ అయిన కంపెనీ అనమాట. ఈ కంపెనీ అనేది మినిస్ట్రీ ఆఫ్ MSME అని ఉంటుంది, వాళ్ళ చేత అప్రూవ్ అయిన company and government of India చేత కూడా అప్రూవ్ అయిన కంపెనీ అనమాట. Skill Rich అనేది ISO certified company అనమాట. మనకి మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ నుంచి కూడా సర్టిఫికేషన్ అనేది వచ్చింది. 5000 ప్లస్ స్టూడెంట్స్ అనేవాళ్ళు ఇందులో రిజిస్టర్ అయ్యి ఉన్నారు. అండ్ వాళ్ళు ఇప్పటివరకు 1 lakh plus earnings అనేవి ఇందులో చేశారు. ఈ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఉంది. ఇదేంటంటే ఏదైనా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ బిజినెస్ ఉన్న వాళ్ళకి ఈ సర్టిఫికేట్ అనేది గవర్నమెంట్ ఇస్తుంది. ఇక్కడ చూడండి, మీకు ఏంటంటే ఈ MSME certificate అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ డీటెయిల్స్ కూడా మీరు చెక్ చేసుకోండి. కంపెనీ నేమ్ Skill Rich అని ఉంది. అండ్ ఇక్కడ సర్టిఫికేషన్ ఇయర్ కూడా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు మొబైల్ నెంబర్ ఉంది అండ్ తెలంగాణ రిజిస్ట్రేషన్ ఉంది. మీకు ఏ ప్రీవియస్గా ఇట్లా డిజిటల్ స్కిల్స్ నేర్పించే కంపెనీలు అన్నీ మీకు ఏ రాజస్థాన్లో, ఏ ఉత్తరప్రదేశ్లో అట్లా మీకు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఇదేంటంటే డైరెక్ట్గా తెలుగు వాళ్ళ కంపెనీ అనమాట. ఇది డైరెక్ట్గా మీకు తెలంగాణలో రిజిస్ట్రేషన్ అనేది ఉంది. ఇక్కడ మీరు డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫుల్ ఇక్కడ ఎక్కడ రిజిస్టర్ అయ్యింది అండ్ వీళ్ళ మెయిల్ ఐడి ఉంది అండ్ అఫీషియల్ అడ్రస్ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ కంపెనీకి ISO certificate కూడా ఉంది. ఇప్పుడు ఈ ISO certificate చూపిస్తాను. ఇక్కడ మీరు చెక్ చేసుకోండి, సర్టిఫికేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఉంది అండ్ కంపెనీ నేమ్ ఉంది అండ్ చెక్ చేసుకోవచ్చు. ఇష్యూ డేట్ ఉంది అండ్ ఎక్స్పైరీ డేట్ కూడా ఉంది. నెక్స్ట్ ఈ కంపెనీ లేబర్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఇప్పుడు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, government of Telangana labour department నుంచి మనకి కంపెనీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఉంది. అండ్ ఇక్కడ నేమ్ ఆఫ్ the employer చూడండి, అమన్ కుమార్ అనమాట. అంటే ఈ కంపెనీకి CEO Aman Kumar. ఇక్కడ నుంచి మనకి సర్టిఫికేట్ అనేది ఉంది. ఇక్కడ కంపెనీ నేమ్ చూడొచ్చు, Skill Rich ఉంది. అండ్ మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఉంది అండ్ డేట్ కూడా ఉంది. అండ్ ఇక్కడ ఎంప్లాయీ నేమ్ చూడండి, అమన్ కుమార్, ఈ కంపెనీ CEO అనమాట. అండ్ ఇక్కడ కంపెనీ నేమ్ చూడండి, Skill Rich అని ఉంది. అండ్ మీకు అడ్రస్ కూడా ఇక్కడ ఉంది. అండ్ డౌన్లో డేట్ అండ్ ప్లేస్ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ సర్టిఫికేట్ కూడా ఉంది. ఇప్పుడు ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ మీరు పైన చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఉంది. అండ్ ఇక్కడ IEC number అని ఉంది అండ్ కంపెనీ CEO name ఉంది అండ్ ఇష్యూ డేట్ ఉంది అండ్ ఫుల్ అడ్రస్ కూడా ఇక్కడ ఉంది. ఇవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు.
ఈ కంపెనీలో మేము ఇట్లా ప్యాకేజెస్గా డివైడ్ చేసాము. మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ అనేవి మీకు ఇట్లా ప్యాకేజెస్ లాగా ఉంటాయి. మీకు ఏంటంటే ఫస్ట్ ఇక్కడ చూడండి, స్టార్టర్ ప్యాకేజ్ ఉంది, అండ్ సెకండ్ మార్కెటింగ్ ప్యాకేజ్ ఉంది, ప్లాటినం ఉంది, master, grand master and pro package. ఇట్లా ఏంటంటే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాకేజెస్ అనేవి ఉన్నాయి. ఇందులో మీరు వర్క్ ఎట్లా చేయాలో చెప్తాను. మీకు దీంట్లో 2 టైప్స్ ఆఫ్ వర్క్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే అఫిలియేట్ మార్కెటింగ్ చేసి డబ్బుల్ని సంపాదించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీకు ఫ్రీలాన్సింగ్ చేసి కూడా ఇక్కడ డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. మెయిన్ ఏంటంటే 2 వేస్లో మీరు మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే అఫిలియేట్ మార్కెటింగ్ అనమాట. ఇది మీరు చేసినా చేయకపోయినా మీకు సంబంధం లేదు. ఇదేంటంటే ఈ కోర్సెస్ ఉంటాయి కదా, ఇక్కడ మీకు చెప్పాను బండిల్స్ అని ఉన్నాయి. అవి మీరు వేరే వాళ్ళకి ప్రమోషన్ చేస్తే, అంటే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ప్రమోషన్ చేస్తే మీకు ఏంటంటే కొంత కమిషన్ అనేది వస్తుంది. మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్గా అమెజాన్ తీసుకోండి. అమెజాన్లో మీరు ఏదైనా ప్రోడక్ట్ సేల్ చేస్తే, అంటే మీరు ఎవరికైనా రిఫర్ చేసి వాళ్ళ చేత ప్రోడక్ట్ కొనిపిస్తే మీకు కమిషన్స్ అనేది వస్తాయి. అంటే కమిషన్స్ మీకు అందులో చాలా తక్కువగా ఉంటాయి. అంటే పర్ ప్రోడక్ట్కి మీకు 5 రూపీస్, 10 రూపీస్, 20 రూపీస్ అని మీకు ఏంటంటే అందులో తక్కువ కమిషన్స్ అనేవి వస్తాయి. అంటే మీరు ఏదైనా పెద్ద ప్రోడక్ట్ ప్రమోషన్ చేస్తే మీకు కమిషన్స్ అనేవి ఎక్కువ వస్తాయి. కాకపోతే మీకు మినిమం ఏంటంటే అందులో చాలా తక్కువ కమిషన్ రేట్స్ అనేవి ఉంటాయి. కాకపోతే ఇందులో మీకు ఎక్కువ కమిషన్స్ అనేవి ఉంటాయి. అండ్ ఫ్రీలాన్సింగ్ అనమాట. ఫ్రీలాన్సింగ్ అంటే మీకు నేను లైవ్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అప్వర్క్ యాప్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేశాను. అండ్ బేసిక్ డీటెయిల్స్తో రిజిస్టర్ అయ్యాను. ఇక్కడ మీరు చూడండి, పోస్టెడ్ 5 minutes ago, అంటే ఒక పోస్ట్ అనేది వచ్చింది. ఇందులో ఏముండవు, కంపెనీ వాళ్ళు ఇందులో రిజిస్టర్ అవుతారు. వీళ్ళకి ఏంటంటే వర్క్ చేసి పెట్టే వాళ్ళు కావాలి. అంటే మేము ఏంటంటే మీకు స్కిల్ నేర్పిస్తాము. ఆ స్కిల్ నేర్చుకుని మీరు ఇందులో వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, need a Facebook agency ad account అని ఉంది. ఇప్పుడు ఇందులో మీకు డిఫరెంట్ ప్యాకేజెస్ చెప్పాను కదా, అందులో మీకు ఫేస్బుక్ యాడ్స్ గురించి మీకు ఏంటంటే ట్రైనింగ్ అనేది ఇస్తాము. ఆ ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత మీరు ఏంటంటే ఇట్లా వర్క్స్ అనేది చేసుకోవచ్చు. వీళ్ళు చూడండి, వీళ్ళకి ఫ్రీలాన్సర్ కావాలంట, to get an agency ad account from Facebook. వీళ్ళకి ఒక యాడ్ అకౌంట్ అనేది రిక్వైర్మెంట్ ఉంది. వీళ్ళు ఏంటంటే ఈ పని చేసి పెట్టినందుకు డబ్బులు అనేది ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, బడ్జెట్ $20 వరకు వీళ్ళు అనేది ఇస్తున్నారు. ఇక నేను ఎగ్జాంపుల్గా మీకు ఏంటంటే ఫేస్బుక్ యాడ్స్ అనే కోర్సు మేము నేర్పిస్తాము. అది నేర్చుకుని ఇక్కడ మీరు ఇట్లా యాడ్ అకౌంట్ క్రియేట్ చేసుకుని డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఇక్కడ యాడ్ అకౌంట్ అనేది ఉండదు. నెక్స్ట్ వీళ్ళకి ఫేస్బుక్ యాడ్స్ రన్ చేయాల్సిన అవసరం ఉంటుంది ఈ కంపెనీకి. మీరు ఏంటంటే ఫేస్బుక్ యాడ్స్ రన్ చేసి ఇస్తే వాళ్ళు ఏంటంటే మీకు డబ్బులు అనేది ఇస్తారు. మీకు ఏంటంటే నేను ఇప్పుడు ఇందులో ప్యాకేజెస్ అండ్ మీకు చెప్పాను కదా ఫేస్బుక్ యాడ్స్ అని, అట్లా కోర్సెస్ ఇందులో మేము ప్యాకేజెస్గా డివైడ్ చేసి ఇచ్చాము. అవి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇది స్టార్టర్ ప్యాకేజ్ అనమాట. ఈ స్టార్టర్ ప్యాకేజ్లో మీకు ఏంటంటే affiliate marketing, lead generation and sales closing course అనేవి ఉంటాయి. అండ్ ఈ ప్రైస్ చూడండి, ఇక్కడ 299 ఉంది. అంటే ఈ మీకు ఏంటంటే ప్రైజెస్ అనేవి పెరుగుతాయి తగ్గుతాయి. అంటే మీకు కంపెనీ వాళ్ళు ఆఫర్ ఇస్తున్నప్పుడు మీకు ఏంటంటే ప్రైజెస్ తక్కువ రేట్లో ఉంటాయి, లేకపోతే నార్మల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, మీకు మార్కెటింగ్ ప్యాకేజ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇందులో ఏంటంటే Instagram mastery, Canva mastery and YouTube mastery ఈ కోర్సెస్ ఉంటాయి. నెక్స్ట్ మీకు పైన చెప్పిన స్టార్టర్ ప్యాకేజ్ కోర్సెస్ కూడా ఇక్కడ మీకు యాడ్ అవుతాయి. మార్కెటింగ్ ప్యాకేజ్ మీకు 499కి వస్తుంది. మీరు మార్కెటింగ్ ప్యాకేజ్ తీసుకుంటే మీకు స్టార్టర్ ప్యాకేజ్ కూడా వచ్చేస్తుంది. అంటే మీకు 499కి ఈ 2 ప్యాకేజెస్ అనేవి వస్తున్నాయి.
ప్యాకేజ్ అనమాట. ఇందులో మీకు వీడియో ఎడిటింగ్ నేర్పిస్తాం. అండ్ ఇక్కడ చూడండి, ఫేస్బుక్ యాడ్స్ ఉంది. అండ్ ఇక్కడ starter package and marketing package కూడా మీకు యాడ్ అవుతాయి. నేను ఆల్రెడీ చెప్పాను, ఫేస్బుక్ యాడ్స్ అనేది మీకు ప్లాటినం ప్యాకేజ్లో ఉంది. అంటే మీరు ఫేస్బుక్ యాడ్స్ నేర్చుకుని ఫ్రీలాన్సింగ్ చేసి డబ్బుల్ని సంపాదిద్దాం అనుకుంటే మీరు ఈ ప్యాకేజ్ తీసుకోవాలి. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఫ్రీలాన్సింగ్ చేసి డబ్బుల్ని సంపాదించుకోవాలంటే ఈ ప్యాకేజ్ తీసుకోండి. ఇక్కడ మీరు క్యాన్వా ద్వారా కూడా డబ్బుల్ని సంపాదించుకోవచ్చు. మీకు ఏంటంటే పూర్తి డీటెయిల్స్ అనే కోర్సులో ఉంటాయి. అండ్ ఇక్కడ ప్లాటినం ప్యాకేజ్ చూడండి, మీకు 1199కి వస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ ప్యాకేజ్ ఉంటుంది. ఇందులో కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటుంది, రీసెల్లింగ్ ఉంటుంది, చాట్ జీపీటీ ద్వారా మనీ ఎట్లా ఎర్న్ చేయాలో చెప్తాం. అండ్ మీకు పైన చెప్పిన ఈ ప్యాకేజెస్ ఉన్నాయి కదా, ఈ 2 ప్యాకేజెస్ కూడా మీకు మాస్టర్ ప్యాకేజ్ తీసుకుంటే ఇవన్నీ మీకు యాడ్ అవుతాయి. ఇదేంటంటే జస్ట్ మీకు మాస్టర్ ప్యాకేజ్ 2299 ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీరు గ్రాండ్ మాస్టర్ ప్యాకేజ్ తీసుకుంటే మీకు వెబ్సైట్ డిజైనింగ్ ఉంటుంది, SEO ఉంటుంది, మీషో అఫిలియేట్ మార్కెటింగ్ ఉంటుంది. అండ్ పైన చెప్పిన మీకు starter, marketing, platinum, master package అన్ని దీంట్లో యాడ్ అవుతాయి. ఇదేంటంటే మీకు 4499 ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు ప్రో ప్యాకేజ్ ఉంటుంది. ఇందులో అమెజాన్ అఫిలియేట్ మార్కెటింగ్ ఉంటుంది, డ్రాప్ షిప్పింగ్ ఉంటుంది, గూగుల్ యాడ్స్ ఉంటాయి. ఇట్లాంటి డిఫరెంట్ కోర్సెస్ అనేవి ఉంటాయి. ఇక్కడ మీరు ఈ గూగుల్ యాడ్స్ నేర్చుకుని డబ్బులు సంపాదించుకోవచ్చు. అండ్ అమెజాన్ అఫిలియేట్ మార్కెటింగ్ చేసి చేసుకోవచ్చు. డ్రాప్ షిప్పింగ్ ద్వారా కూడా మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఇక్కడ చూడండి, మీకు ప్రో ప్యాకేజ్ వచ్చేసి 5499 ఉంటుంది. నెక్స్ట్ నేను ఏంటంటే అప్వర్క్ యాప్లో అంటే మీరు ఫ్రీలాన్సింగ్ ద్వారా మనీ ఎర్న్ చేయాలనుకుంటే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి పైన సెర్చ్లో గూగుల్ యాడ్స్ అని సెర్చ్ చేశాను. ఇక్కడ మీరు గూగుల్ యాడ్స్ అనే కోర్స్ నేర్చుకుని అండ్ ఇక్కడ మీకు చూడండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ పోస్టెడ్ 16 సెకండ్స్ ఎగో అంటే Google and Facebook ads manager for media agency అని ఉంది. వీళ్ళకి ఏంటంటే గూగుల్ అండ్ ఫేస్బుక్ యాడ్స్ ఈ కంపెనీకి రన్ చేయాలి. వీళ్ళు చూడండి పర్ అవర్కి $8 నుంచి $9 అనేది ఇస్తున్నారు. వీళ్ళకి ఏంటంటే మీరు వర్క్ చేసి పెడితే వీళ్ళని మీకు మనీ అనేది ఇస్తారు. ఇది అప్వర్క్ అనే కాదు, ఇక్కడ మీరు ట్రూలాన్సర్ యాప్లో కూడా మీరు ఫ్రీలాన్సింగ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఫైవర్ ఉంటుంది. ఈ ఫైవర్లో కూడా మీరు ఫ్రీలాన్సింగ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఫ్రీలాన్సర్ అని ఉంటుంది. దీంట్లో కూడా మీరు ఈ ఫ్రీలాన్సింగ్ వర్క్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, డౌన్లో మీకు ఏ ప్యాకేజ్లో ఏ కోర్సెస్ ఉంటాయో డీటెయిల్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసాము. ఒకవేళ మీరు అఫిలియేట్ మార్కెటింగ్ చేసుకుంటే, అంటే మీకు అఫిలియేట్ మార్కెటింగ్ అంటే నేను ఎవరినైనా జాయిన్ చేపియాలా, నాకు ఎవరు తెలుసు, నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి నేను జాయిన్ చేయలేను అనుకుంటే మీరు ఏంటంటే మీకు తెలియని వాళ్ళని కూడా జాయిన్ చేయించుకోవచ్చు. మేము ఏంటంటే మీకు ఫుల్ ట్రైనింగ్ ఇస్తాము. ఫుల్ ట్రైనింగ్లో మీకు మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్సే కాకుండా మీకు తెలియని వాళ్ళు కూడా ఎట్లా ఇందులో జాయిన్ చేయించి, అంటే మీరు వేరే వాళ్ళకి రిఫర్ చేసి కూడా డబ్బుల్ని సంపాదించవచ్చు. అట్లా ఎట్లా రిఫర్ చేయాలి, మీకు ఏంటంటే Instagram, YouTube and other platforms ఉంటాయి. ఈ ప్లాట్ఫామ్స్ ద్వారా మీరు మీ ఫేస్ కూడా చూపించవసరంలా, మీరు ఎవరు రిఫర్ చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియదు. మీరు వితౌట్ ఫేస్ కూడా ఈ వర్క్ అనేది చేసుకుని డబ్బుల్ని సంపాదించుకోవచ్చు. జస్ట్ మీరు ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ అకౌంట్ ఉంటే సరిపోతుంది. మీకు ఎక్కువ ఫాలోవర్స్ కూడా అవసరం లేదు. మీకు ఫాలోవర్స్ ఎట్లా తెప్పియాలి అండ్ మీకు 50 ఫాలోవర్స్ ఉన్నా మీరు డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు కమిషన్ స్ట్రక్చర్ కూడా ఇక్కడ ఉంది. మీరు ఏంటంటే స్టార్టర్ ప్యాకేజ్ని ఎవరికైనా రిఫర్ చేస్తే మీకు ఇక్కడ యాక్టివ్ ఇన్కమ్ ఉంది అండ్ ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఉంది. అంటే మీకు 240 రూపీస్ అనేది ఒకరిని జాయిన్ చేపిస్తే ఇందులో డబ్బులు అనేది వస్తాయి. ఈ జాయినింగ్ అనేది మీ ఇష్టం అనమాట. ఇందులో కంపల్సరీ మీరు జాయిన్ చేయించి డబ్బులు సంపాదించాలని లేదు. మీరు ఏంటంటే ఫ్రీలాన్సింగ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. ఫ్రీలాన్సింగ్ వర్క్ చేసుకుని కూడా డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మార్కెటింగ్ ఉంది అంటే ప్లాటినం. అండ్ ఇక్కడ మీకు కమిషన్ స్ట్రక్చర్స్ కూడా ఇక్కడ డీటెయిల్గా ఉన్నాయి. ఈ కోర్సెస్ అనేవి తెలుగులో ఉంటాయి, హిందీలో ఉంటాయి అండ్ ఇంగ్లీష్లో ఉంటాయి. ఇక్కడ మీకు కొన్ని కోర్సెస్ తెలుగులో ఉంటాయి, కొన్ని ఇంగ్లీష్లో ఉంటాయి. మ్యాక్సిమం ఏంటంటే మీకు ఇంగ్లీష్లో ఉంటాయి. మీకు బేసిక్ ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. మీరేంటంటే ఈ కోర్సెస్ అనేవి ఈజీగా నేర్చుకోవచ్చు. ఆ డౌట్స్ అనేది ఇప్పుడు నేను క్లియర్ చేస్తాను. ఫస్ట్ అసలు ఇందులో ఇన్వెస్ట్మెంట్ అనేది ఎందుకు మేము చేయాలని అడుగుతున్నారు. ఈ Skill Rich అనేది కంపెనీ ఏంటంటే మీకు కెరియర్లో మీరు గ్రో అవ్వడానికి మేము డిజిటల్ స్కిల్స్ అనేవి నేర్పిస్తున్నాం. అంటే అఫిలియేట్